నమస్తే అన్న.
మీ పేరు?
అర్జున్ అన్న.
అర్జున్. ఏ ఊరన్నా?
కామ్నేహాల్ విలేజ్ అన్న.
ఆ, మండలం?
ఆలరివి.
ఆలారు మండలం.
అవునన్న.
ఓకేనా, కర్నూలు డిస్టిక్.
అవును.
మీకు ఇది కరెక్టే యాభై రోజుల పైరేనా?
అవునన్న, యాభై ఐదు రోజులు.
యాభై ఐదు రోజుల పైరు.
అవునన్న.
మీరు ఎన్నిసార్లు కొట్టారన్న దీనికి మొత్తం?
ఫోర్ టైమ్స్ కొట్టినాను.
Four times.
అవును.
ఓకే. ఈ త్రీ రౌండ్స్ వచ్చేసి ఓన్లీ వైకేనే కొట్టారు.
వైకే స్టార్, why వైకేనే వైకేనే.
ఓన్లీ వైకే ల్యాబొరేటరీస్ కొట్టారు మూడు రౌండ్లు.
అవును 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 అవును.
ఎట్లుందన్న మీకు?
బాగుందన్న.
ఫస్ట్ ఏమేమి ఏం కొట్టారన్నా?
అన్న, ఫస్ట్ వచ్చేసి వైకే స్టారు, ఆక్సోవెజ్.
వైకే స్టార్ ఆక్సివేజ్ First round ఎట్లా ఉంది మీకు అది రిజల్ట్?
First round. బాగుందన్న, గ్రోతింగ్ బాగుంది. ఇట్లా ముడత లేదు, వైరస్ లేదు, ఏది లేదు. ఫస్ట్ రౌండ్ బాగా వచ్చింది పొలము.
ఇది కొట్టిన తర్వాత మీకు ఎన్ని రోజులు వర్క్ చేసింది ఇది?
ఫిఫ్టీన్ డేస్ వరకు ఏ- కొట్టలేదు నేను.
ఇది వైకే స్టార్ ఆక్సివేజ్ కొట్టిన తర్వాత పదిహేను రోజుల వరకు ఎటువంటి మందు కొట్టలేదు?
కొట్టలేదు.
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 అది ఏమన్నా వైరస్ కానీ ముడత కానీ ఏమైనా ఎఫెక్ట్ అయిందా పదిహేను రోజుల వరకు?
ఏ ఏం కాలేదు.
ఏం కాలేదు.
ఏం కాలేదు.
గ్రోత్ వచ్చింది, ముడత పోయింది, బ్రాంచెస్, వైరస్, ముడత, పురుగు ఏం లేదు.
అవును. అవును. అంత ఏది లేదు, బాగా.